ఖమ్మంలో శ్రీ సీతారామ జలాంజనేయ స్వామి టెంపుల్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర భోలే నమ శివాయ, ఓం నమ శివ నమ శివాయ, హర హర నమ శివ రామేశ్వర రామేశ్వర హర హర బోలో నమ శివాయ. గంగాధర హర గంగాధర హర హర బోలో నమ శివాయ. ఓం నమ శివాయ నమ శివాయ హర హర బోలో నమ శివాయ. ఓం నమ శివాయ హర హర నమ శివాయ. గంగాధర హర హర గంగాధర నమ శివాయ హర నమ శివాయ హర హర. నారాయణ తండ్రి మాధవ కేశవ మధుసూదన నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ శ్రీమాత్రే నమః. ఓం శ్రీ రామయ్య తండ్రి సీతారామచంద్ర ప్రభు సీతారామచంద్ర ప్రభు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. సత్యనారాయణ తండ్రి సత్యనారాయణ తండ్రి జై శ్రీరామ్ జై సత్యనారాయణ స్వామి వ్రతాలు. ఆంజనేయ స్వామి శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయం ప్రసన్న. జై హనుమ జై హనుమ.
గోవింద నారాయణ. ఖమ్మం జలాంజనేయ స్వామి, ఖమ్మం జలాంజనేయ స్వామి గుడిలో ఉన్న స్వామివార్లు. రావి చెట్టు. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శివయ్య. ఓం నమ శివాయ, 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 ఓం నమ ఓం నమ శివాయ. విఘ్నేశ్వర తండ్రి, అన్ని అన్ని విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వర తండ్రి. ఈశ్వర. మారేడు దళం, మారేడు దళం కింద దీపార. కవి
వీళ్ళు ప్రశాంతంగా శుభాకాంక్షలు.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరు పూజలు చేసుకున్నారా?
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఒత్తులు వెలిగించుకున్నారా?
అందరి పూజలు అయిపోయాయా?
ఉపవాసాలు ఉన్నారా?
జలాంజనేయ స్వామి గుడి, ఖమ్మంలో జలాంజనేయ స్వామి గుడిలో ఉన్న స్వామివార్లు అందరు స్వామివార్లు ఉన్నారు.
అవును, అందరినీ దర్శించుకున్నాం.
చక్కగా దర్శనం జరిగింది. అత్తయ్య. నవగ్రహాలు, నవగ్రహాలు, నవగ్రహాలు చూడండి. ధ్వజస్తంభం, శివయ్య దగ్గర ధ్వజస్తంభం. ధ్వజస్తంభ ప్రదక్షిణ చాలా మంచిది. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు రావి చెట్టుకి దీపారాధన చేస్తే చాలా మంచిదంట. రావి చెట్టుకి, రావి చెట్టుకి వేప చెట్టుకి కలిసి కళ్యాణం చేస్తారు కదా, రావి చెట్టు వేప చెట్టు. శివయ్య తండ్రిని చూపించనా మీకు శివయ్యని? అదిగోండి శివయ్య, అదిగోండి శివయ్య.
తండ్రి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నందీశ్వరుడు, నందీశ్వరుడు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
దేవస్థానాలు వాళ్ళు ఆపుతున్నారు.
హర హర మహాదేవ శంభో.
పైగా ఇదే విలేజ్ నేలలో అన్నట్టు ఎండలో.
శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.